అడ్డంగా పెట్టేసింది. Hi, good morning. ఈ పొలం ఎకరన్నర కొమ్మని జోజీ గారు వాళ్ళ అమ్మాయి అరుణ్ కుమార్ గారికి ఇచ్చారు. ఈ భూమి పిఎల్ ఊడ్చాం. పిఎల్ పదకొండు వందల, దాని పేరేంటి?
ఇయ్యాలండి.
పిఎల్ పదకొండు వందలు అంటారు.
అవును, పదకొండు.
పిఎల్ పదకొండు వందలు ఊడ్చాం. ఆగస్టు ఒకటో తారీఖున ఊడ్చడం జరిగింది.
కూర్చున్నాను.
September, October,
August,
August, September, October మూడు నెలలు పూర్తవుతుంది.
October
నవంబర్కి నాలుగు నెలలు పూర్తవుతుంది. నవంబర్ వెళ్ళిపోయినాక డిసెంబర్ పది పదిహేను తారీఖుల్లో మొత్తం, అంటే నూట ముప్పై రోజులు పంట.
ఫస్ట్.
పిఎల్ అంటే ఎక్కువ కాలం ఉంటుంది, తింటే కూడా మంచిది.
ఎక్కువ కాలం.
ముఖ్యంగా షుగర్ పేషెంట్లకి చాలా ఆరోగ్యకరం ఈ ఈ పంట. పిఎల్లో ఎక్కువ తినాలి. సో ఎకరన్నర పిఎల్ఏ మేము ఓటడం జరిగింది. ఎన్ని బస్తాలు ఎక్స్పెక్ట్ చేస్తున్నాం?
నేను ఈ వర్షం మరి ఎంత పండుతుందో, ఒక అరవై బస్తాలు.
ఒక అరవై బస్తాలు అంటున్నాడు మా సుందర్రావు గారు. అరవై బస్తాలు పండుతాయి అంటున్నాడు. చూద్దాం, అది పండినాక మళ్ళీ నేను చెప్తాను. Thank you.